జనగామ జిల్లాలో యాభై నాలుగు మంది హెడ్ మాస్టర్లకు జిల్లా విద్యాశాఖ అధికారి రామ్ షోకేస్ నోటీసులు జారీ చేశారు. వివిధ పాఠశాలల్లోని విద్యార్థులు హాజరు ఇరవై ఐదు శాతం కంటే తక్కువగా ఉన్నందుకు ఏకంగా నలభై ఏడు మంది ప్రధానోపాధ్యాయులకు షోకేస్ నోటీసులు జారీ చేశారు. జనగామ జిల్లా కలెక్టర్ షేక్ రజ్వాన్ బాషా ఆదేశాల మేరకు జిల్లా విద్యాధికారి తాజాగా ఈ షోకేస్ నోటీసులు ఇచ్చారు. అంతటితో ఆగకుండా అరవై కంటే ఎక్కువ మంది ఉపాధ్యాయులకు సీఎల్ లీవ్లను శాంక్షన్ చేసినందుకు హెడ్ మాస్టర్లను బాధ్యతలుగా చేస్తూ ఏడుగురు హెడ్ మాస్టర్లకు జనగామ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నోటీసులు జారీ చేశారు. జనగామ జిల్లాలో యాభై నాలుగు మంది హెడ్ మాస్టర్లకు జిల్లా విద్యాశాఖ అధికారి రామ్ షోకేస్ నోటీసులు జారీ చేశారు. వివిధ పాఠశాలలోని విద్యార్థుల హాజరు ఇరవై ఐదు శాతం కంటే తక్కువగా ఉన్నందుకు ఏకంగా నలభై ఏడు మంది ప్రధానోపాధ్యాయులకు షోకేస్ నోటీసులు జారీ చేశారు. జనగామ జిల్లా కలెక్టర్ షేక్ రజ్వాన్ బాషా ఆదేశాల మేరకు జిల్లా విద్యాధికారి తాజాగా ఈ షోకేస్ నోటీసులు ఇచ్చారు. అంతటితో ఆగకుండా అరవై కంటే ఎక్కువ మంది ఉపాధ్యాయులకు సీఎల్ లీవ్లను శాంక్షన్ చేసినందుకు హెడ్ మాస్టర్లను బాధ్యులుగా చేస్తూ ఏడుగురు హెడ్ మాస్టర్లకు జనగామ జిల్లాలో కలెక్టర్ ఆదేశాల మేరకు నోటీసులు జారీ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ సౌజన్య, ఈ జనగామ జిల్లాలో ఒకే రోజు యాభై నాలుగు మంది ప్రధాన ఉపాధ్యాయులకు మెమోలు జారీ చేయడం మాత్రము హాట్ టాపిక్ గా మారింది. జనగామ జిల్లాలో ప్రభుత్వ పాఠశాలల్లో ప్రధాన ఉపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తున్న వారికి ఈ రోజు కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా విద్యాశాఖ అధికారి రాము యాభై నాలుగు మంది ఆ ప్రధాన ఉపాధ్యాయులకు మెమోలు జారీ చేశాడు. దీంట్లో ముఖ్య కారణాలు చెప్తున్న విషయం ఏంటంటే, ఈ నిన్న ఈ రోజు పాఠశాలకు విద్యార్థుల హాజరు శాతం ఇరవై ఐదు శాతం కంటే తక్కువగా ఉండడము, అదేవిధంగా అరవై శాతం కంటే ఎక్కువ మంది ఉపాధ్యాయులు సిఎల్ అప్లికేషన్ పెట్టుకుంటే వాటిని ప్రధాన ఉపాధ్యాయులు శాంక్షన్ చేయడాన్ని బాధ్యులుగా చేస్తూ దానికి హెడ్ మాస్టర్లను బాధ్యులుగా చేస్తూ ఈ రోజు యాభై నాలుగు మందికి ఎట్ ఏ టైము నోటీసులు జారీ చేయడం మాత్రము ఆ జనగామ జిల్లాలో కలకలం రేగుతుంది. ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న వారు అటు ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల హాజరు శాతం విషయంలో కానీ, ఉపాధ్యాయుల అటెండెన్స్ విషయంలో కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని గతంలో పదే పదే రివ్యూలలో చెప్తున్నా కూడా వాళ్ళు పెడన చెవిన పెట్టడం కారణంగానే నోటీసులు జారీ చేశామని ఇటు విద్యాశాఖ అధికారులు చెప్తుంటే, మరోవైపు ప్రధాన ఉపాధ్యాయులు మాత్రము గత ఆదివారము సోమవారము రక్షాబంధన్ కారణంగా వరుసగా సెలవులు రావడంతో విద్యార్థులు కానీ ఇటు ఉపాధ్యాయులు కానీ గత రెండు రోజులుగా నిన్న ఈ రోజు సిఎల్స్ తీసుకున్నారు. దాంట్లో మా ప్రమేయం కానీ మా తప్పేం లేదంటూ కూడా ప్రధాన ఉపాధ్యాయులు చెప్తున్నప్పటికీ కూడా హాజరు విద్యార్థుల హాజరు శాతం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిన ఉపాధ్యాయులే ఆ సిఎల్స్ తీసుకోవడంతో విద్యార్థుల హాజరు శాతం తగ్గిందంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ నేరుగా జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా ఆదేశాల మేరకు ఈ రోజు జిల్లా విద్యాశాఖ అధికారి రాము యాభై నాలుగు మంది ఆ ప్రధాన ఉపాధ్యాయులకు ఎట్ ఏ టైం నోటీసులు జారీ చేశారు సౌజన్య. దీంతో అయితే జనగామ జిల్లాలో ఒక్కసారిగా ప్రభుత్వ ఉపాధ్యాయ మొత్తం లోకం మొత్తం కూడా కంగుతుంది. ఆ ఒకే రోజు ఇంతమందికి ఇంత పెద్ద మొత్తంలో మెమోలు జారీ చేయడం అయితే ఆ తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే మొదటిసారిగా ఆ అభివర్ణిస్తున్నారు ఉపాధ్యాయ లోకమంతా. అయితే ఉపాధ్యాయులంతా కూడా ఈ రోజు ముఖ్యంగా అటెండెన్స్ తగ్గడానికి సిఎల్స్ తీసుకోవడానికి ముఖ్య కారణాలు రెండు చెప్తున్నారు సౌజన్య. ఒకటేమో శ్రావణ మాసం బుధవారము తెలంగాణ సంస్కృతిలో ఆ ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో పోచమ్మల బోనాలు అనేటి అంగరంగ వైభవంగా చేస్తారు. పోచమ్మ బోనాల నేపథ్యంలో చాలా పాఠశాలల్లో ఈ రోజు ఆప్షనల్ డే కూడా తీసుకుంటారు. ఆప్షనల్ డేలో భాగంగానే సిఎల్స్ తీసుకునే అవకాశం ఉందనేది ఒక వాదన చెప్తున్నారు. మరో వాదన గత మూడు రోజులుగా ఏదైతే సండే హాలిడే, అదేవిధంగా మండే రోజు రక్షాబంధన్ హాలిడే, రెండు రోజులు హాలిడే వరుసగా రావడంతో మంగళవారం బుధవారం కూడా సహజంగా ఊర్లకు వెళ్లిన విద్యార్థులు కానీ ఉపాధ్యాయులు కానీ ఆ తిరిగి రాకపోవడం కారణంగానే అటెండెన్స్ ఇద్దరు ఉపాధ్యాయులది విద్యార్థులది తగ్గే అవకాశం ఉన్న నేపథ్యంలో అటువంటి విషయాలను దృష్టిలో పెట్టుకొని ఆ అధికార యంత్రాంగము చూడాల్సిన కోణం పక్కకు పెట్టి ఆ ప్రధానోపాధ్యాయులను బాధ్యులను చేస్తూ మెమోలు జారీ చేయడం అనేది ఇది కొంత కక్ష సాధింపు చర్యగా ఉందంటూ కూడా అటు ఉపాధ్యాయ సంఘాల నేతలు చెప్తున్నారు సౌజన్య. అయితే మొత్తానికైతే ఒక్క జనగామ జిల్లాలోనే యాభై నాలుగు మంది ప్రధానోపాధ్యాయులకు ఆ సిఎల్స్ మంజూరు చేశారు. విద్యార్థుల అటెండెన్స్ పైన శ్రద్ధ పెట్టడం లేదంటూ మెమోలు జారీ చేయడం మాత్రం కలకలం రేపుతుంది సౌజన్య.
Right, thank you Prashanth.